టైంలో రీసైక్లింగ్ వెళ్ళిపోవాలి. ఎంతవరకు ఈ కెపాసిటీని పర్ఫెక్ట్ చేసి you can use it for ఈ తిరుపతి జిల్లా మొత్తం కూడా సరౌండింగ్ కూడా లాజిస్టిక్స్ చూసుకొని how to get it done workout చేయండి.
అదే మన క్లస్టర్ మోడల్ని ఇప్పుడు కాళహస్తి ఇవన్నీ కూడా కలిపి మీరు చెప్పినట్టు క్లస్టర్స్ అవి అయిపోయి టెండర్స్ కూడా
కాళహస్తినే కాదు, అవసరమైతే ఒక 40-50 కిలోమీటర్లు పెట్టుకొని you collect everything, everything has to come and circular economy పోవాలి. ఇక్కడ చేయలేంది ఇంకెవరైనా వస్తారా, ప్లాంట్స్ పెట్టుకుంటారా? 290 ఏకర్స్ ఉంది, అది సెగ్రిగేట్ చేసుకొని కరెక్ట్ కాంపౌండ్ అది కట్టేసి you make it a park, circular economy park.
They are the people who own Add River, sir. MLM traders అని చెప్పి వీళ్ళది మెయింటైన్ చేస్తారు.
నమస్కారం అమ్మా.
MLM traders అని. Sir, we can explain టోటల్ 8 ప్రాజెక్ట్స్ ఇట్లా రన్ చేస్తా ఉన్నాం. టోటల్ 8 ప్రాజెక్ట్స్ ఉంది. ఇక్కడ ఒకటి కేరళలో, ఒకటి తమిళనాడు, బెంగళూరులో 5.
What is the okay segregation?
అవును సార్. అదే వేస్ట్ వచ్చిన తర్వాత మున్సిపాలిటీ క్యాప్చర్ చేసి ఉంటుంది. ఇదే సార్ ఆటోమేటెడ్, ఫుల్లీ అప్పుడు ఆటోమేటిక్ ట్రాముల్లో పోతుంది. అక్కడి నుంచి 20 mm అని కింద పడిపోతాయి. పైన అటు రీసైకిల్ మెటల్ తీసేస్తాం. టెట్రాప్యాక్ ఏమేమి రీసైకిల్ లాస్ట్లో ఆడియన్స్ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఆడియన్స్ బేల్ ఆటోమేటిక్ బేలింగ్ ఉంటుంది. అట్లా బేల్ చేసి ఆడియన్స్ సిమెంట్ ఫ్యాక్టరీకి పంపిస్తాము. Recycling material, paper, ITC, GMP leaf ఇది పంపిస్తాము. హై క్లాస్ ఇది ఆడిపోతుంది.
ఇక్కడ ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ ఒకటి పెట్టించాం సార్. అంటే what ever plastic anything covers.
ఇది MLP material sir, multilayer plastic. దించి అజాల్ట్ మా ఇది వస్తుంది కదా సార్, శాండ్ లేదంటే టైర్ వేస్ట్ మిక్స్ చేసి చేసిండే ఫ్లేవర్స్ టైల్స్ సార్. ఇది 100% ఇదే మెటీరియల్ చేసేది. ఇది ఇప్పటి వరకు సిమెంట్ ఫ్యాక్టరీ పోతుంది, లేదంటే డంప్ యార్డ్ పోతుంది. మళ్ళా కొంచెం హై వాల్యూ మెటీరియల్ ఏది అంటే ఇలా ఇది వచ్చేసి కొంచెము మా ప్లాస్టిక్ మెటీరియల్ క్యారీ కవరు ఇట్లా మెటీరియల్ ఇది చేసి ఇట్లా డస్ట్బిన్స్, మళ్ళీ అట్లా A4 sheet చేసి 8x4 sheets మేము బాత్రూమ్ డోర్స్కి, లేబర్ షెడ్స్కి, మళ్ళీ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్కి, ఎల్ఎన్టీలో కూడా ఆర్డర్ తీసుకుంటున్నాం సార్. మళ్ళా
బిల్డింగ్ కన్స్ట్రక్షన్ లో వాడే సెంటరింగ్ బోర్డ్స్ కూడా తయారు చేస్తారు.
Yes, we are planning to use for construction. Is it there, sir? We want to use for temple compound and also benches, making benches where we can also sit in school or park or anything.
benches, school, there many products sir ఇంకా ఫ్యూచర్లో ఉంది.
And I can understand.
What
దాంట్లో గ్రాన్యూల్స్ వస్తుంది కదా సార్, వేస్ట్ MLP దీంట్లో అది నా షెడ్డింగ్ చేసింది, ఆ షెడ్డింగ్ చూపించాము. అది బోర్డు కూడా యూజ్ చేసేస్తాము. మళ్ళీ ఈ ప్రాసెస్ ఇది దానం వస్తుంది. ఇది ಯಾವ ప్రోడక్ట్
సో ప్లాస్టిక్ ని వాష్ చేస్తారు సార్, మొత్తం క్లీన్ గా వాష్ చేసి క్లీన్ లో తీసుకొస్తేనే ఈ క్వాలిటీ వస్తుంది.
క్లీన్ చేస్తేనే ఈ మెటీరియల్ వస్తుంది, ఈ క్వాలిటీ వస్తుంది.
డర్ట్ అంతా రిమూవ్ చేస్తారు.
రీసైకిల్ మెటీరియల్ యూస్ అనేది బ్లాక్ వచ్చింది సార్. ఇండస్ట్రియల్ మెటీరియల్ యూస్ చేస్తే వైట్ వస్తుంది, అదే డిఫరెన్స్. రీసైకిల్ మెటీరియల్ మాత్రమే బ్లాక్ వచ్చింది కలర్. అది మేము టైల్స్, ఫ్లేవర్స్, ఇట్లా బోర్డ్స్కి అన్ని ఎండ్ ప్రోడక్ట్స్ యూస్ చేయొచ్చు. మళ్ళా ఈ డ్రిప్ ఇరిగేషన్ పైప్స్, వాటర్ ఇది పైప్ ఇదని అవును.
ఇది
అరౌండ్ 40% పేపరే వస్తుంది సార్ మనకి. అరౌండ్ 20-25% వరకు ప్లాస్టిక్ మీద ఆర్డీటీ సార్. పేపర్ ఐటీసీను ప్లస్ తమిళనాడు పేపర్ బోర్డు వాళ్ళు కొంటున్నారు సార్. అరౌండ్ కలర్డ్ పేపర్ వచ్చేసి అరౌండ్ 10 రూపీస్ అట్లా కొంటున్నారు సార్. White paper around 4.
ఈ ఆలోచన డంప్ లేకుండా ఇమీడియట్ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అవుట్ ప్రోడక్ట్ ఉంటే బాగుంటుంది.
భయం
ఇలాంటి ఫెసిలిటీస్ ఎన్ని ఉన్నాయి నారాయణ గారు?
మాట్లాడి
స్టార్ట్ సార్. రెండు మూడే ఉంటాయి సార్. కూడా 5% కూడా వర్క్. లాస్ట్ 4 డేస్లో నేను బండి చూస్తాను సార్. రివ్యూ చేసి 4 అవర్స్ వస్తాను సార్.
ఒక్క నిమిషం.
మాన్యువల్గా చేస్తున్నారు. ఇక్కడ ఎవరు ఆపరేట్ చేయట్లేదు, వైబుల్ కావట్లేదు. అంటే ఇక్కడ యాక్చువల్గా బిల్డింగ్ మెటీరియల్ పగలగొట్టే మిషన్ ఉంది సార్. అదైతే అసలు ఆపరేట్ చేయట్లా. మీరు వస్తారని తెలిసి పెట్టారు. ఒక బయోగ్యాస్ మాత్రం వర్క్ అవుతుంది సార్. అది వేరే వెజిటబుల్స్
ఇది బెయిలింగ్ తర్వాత ఇట్లా డిఫరెంట్ ఐటమ్స్ బెయిల్ చేయాలి సార్. దేనికి దానికి సెగ్రిగేట్ చేయాలి.
అంటే ఇప్పుడు మనకు
బయోమెథనైజేషన్.
Sir, if you can put near all municipality sir, next Ravi గారు ల్యాండ్ చేశారు. మున్సిపాలిటీ పక్కన పెడితే అక్కడే అక్కడే చేసుకోవచ్చు సార్.
రండి,
ఓకే, భయం సార్.
Why can't రా, ఇద్దరు కూర్చోండి. Why can't we make it Narayana గారు, ఒక ఫంక్షనల్ సర్క్యులర్ ఎకానమీ సెంటర్గా ఇది. ఇంకొకటి ఎక్కడుంది మనకు మా అప్పుడు వచ్చిన దాంట్లో? ఇది కాకుండా మన స్టేట్లో
ఏ సార్, స్టేట్ వైజాగ్లో ఉంది సార్. వైజాగ్
వైజాగ్లో కూడా ఎన్ని ఎకరాలు ఉంది అది?
అది ఏకర్స్ తక్కువే సార్, ఇంత లేదు సార్, స్మాల్. దానికోసమే పెట్టారు సార్. 10-15 ఎకరాలు ఉంటుంది సార్.
అక్కడ వేస్ట్ ఎనర్జీకి వెళ్ళిపోయాం కదా,
సార్ ఆడ వేస్ట్ అనేది కలిపాం సార్.
అక్కడ ఇది కూడా వేస్ట్ ఎనర్జీ పోతాం,
ఇది కూడా వస్తుంది సార్, ఇక్కడ కూడా వస్తుంది.
ఎస్ సార్, ఇప్పుడు వెళ్ళి నెక్స్ట్ ప్లాంట్లో సార్
వేస్ట్ ఎనర్జీకే.
Biomethanation plant sir. As of now వాళ్ళు మీథేన్ గ్యాస్ని హోటల్స్ వరకు వాడుకుంటున్నారు సార్.
బయోమెథనైజేషన్ వెజిటబుల్ వేస్ట్, మన హోటల్ వేస్ట్ దాంతో చేస్తాం.
ఆర్గానిక్ వేస్ట్ నుంచి methane gas production sir by
50 tons capacity sir. Present 15 to 20 tons material మాత్రం వస్తుంది.
నడుస్తుంది.
25 వస్తుంది.
25 ton sir, around 750 kgs of gas produce చేస్తున్నారు సార్.
దీన్ని ఇప్పుడు మీ లెక్క ప్రకారం అక్కడ వచ్చిందంతా కూడా ఇంకా ఇది అవసరం లేదు మీకు,
ఇది మాత్రం కావాలి సార్.
వేస్ట్ ఎనర్జీ అవసరం లేదు తిరుపతికి.
దేనికి
ఈ వేస్ట్ అంతా, వెట్ వేస్ట్ అంతా డిస్పోజ్ చేయడానికి
లేదు సార్, అవసరం లేదు
దానికి ఎనర్జీ అక్క వేస్ట్ డబ్ల్యూటీ అక్కర్లేదు.
డబ్ల్యూటీ అవసరం లేదు. ఇప్పుడు నేనేమంటున్నానంటే that's okay, this is one more model అంతే కదా నారాయణ గారు?
yes.
మీకు
ఇక్కడ ఇది only vegetable waste, hotel waste మాత్రమే
Organic waste
వీళ్ళు only
sir.
Only organic waste వరకు వస్తుంది.
selected organic వేస్టే తీసుకుంటారు sir.
అంటే
What is the viability it is coming in this?
Sir వాళ్ళకి 10 to
sir. Every 40 tons of wet waste ఒక టన్ సిబిజీ వస్తుంది సార్. ఇక్కడ అరౌండ్ 22 టన్స్ ప్రాసెస్ చేసి పర్ డే 750 kgs చేస్తున్నారు సార్. ఒక్కొక్క కేజీ 76 రూపీస్కి ఈ హోటల్స్కి వాళ్ళకి అమ్ముతున్నారు సార్. కమర్షియల్ గ్యాస్ వాళ్ళ హోటల్స్ వాళ్ళు కొనాలంటే 105 రూపీస్ సార్. వాళ్ళకి ఇది వైబుల్గా ఉంది కాబట్టి వీళ్ళు 76 రూపీస్కి వీళ్ళు కొనుక్కుంటున్నారు సార్. టీటీడీ కూడా కొంత తీసుకుంటున్నారు సార్.
ఇక్కడ నుంచి టీటీడీ, తాజ్ హోటల్లో ఇలాంటి హోటల్స్కి ఇస్తున్నారు సార్. యాక్చువల్లీ దీని లొకేషన్లో సార్ not only ఇది కాకుండా వెహికల్స్ కూడా చేయగలిగే కెపాసిటీ ఉంది, కానీ they are not utilizing sir.
ఇప్పుడు ఇండోర్లో మొత్తం వెహికల్ సిటీ బస్సులు వాడుతున్నారు సార్ అక్కడ.
Vehicles filling కూడా.
Actually door to door collection waste ఇక్కడికి రాదు సార్.
ఇది ఓన్లీ vegetables అన్ని, only bulk waste.
ఇది bulk waste generator sir.
Map చేస్తాం. సో ఆ route map
What is the percentage in Tirupati? ఈ వెజిటబుల్ గార్బేజ్ ఎంత క్రియేట్ అవుతుందో, ఎంత ప్రొక్యూర్ చేయగలుగుతున్నారు?
సార్, మేము ఓన్లీ బల్క్ వేస్ట్ జనరేటర్స్ నుంచే చేస్తున్నాం sir. I think it is 50% we are able to collect
150 tons is the wet waste per day sir generated.
wet waste total.
దాంట్లో ఈ కెపాసిటీ 50 టన్స్ అయినప్పటికీ 25 టన్స్ వరకు.
నాకు కావాల్సింది మీ దగ్గర నుంచి ఏంటంటే end to end net zero concept is your goal. అది వచ్చినప్పుడు ఇక్కడికి 100% has to be collected. 100%లో వచ్చినప్పుడు ఒకవేళ కానీ ఇండ్ల దగ్గరనే ఉంటే how to dispose, convert into compost, వాళ్ళ రూఫ్ గార్డెన్కి అవన్నీ, that is one concept. Remaining will come here.
మనం మార్కెట్స్, హోటల్స్ కలెక్ట్ చేయగలుగుతాం.
ఏదైతే ఉంటాయో అవి వీడికి వస్తుంది. అది ఒకటి కన్వర్ట్ చేయడం, గార్బేజ్ నుంచి ఎనర్జీకి వెళ్ళిపోవడం, రీసైక్లింగ్ నుంచి ఈ పార్క్లోనే పెట్టుకొని రీసైక్లింగ్లో మొత్తం ఇంకా మిగిలిన యూనిట్ తెప్పించి నియర్ బై వస్తే ఇండస్ట్రీస్కి మనం ల్యాండ్ అలాట్ చేసి అది కూడా కంప్లీట్ చేయాలి. End to end this will be model park we can create. ఈ 290-300 acres you can work it out. That is better.
సార్, దీని నుంచి జనరేట్ అయ్యే గ్యాస్ కూడా సార్ వీళ్ళు హోటల్స్కి అమ్ముతున్నారు sir. So they will also be saving in their energy consumption.
End to end that is వాళ్ళకే ఇచ్చి 10 రూపాయలు కన్సెషన్కి ఇస్తే బై బ్యాక్ కింద పెట్టండి,
అవును సార్. ఎస్,
క్రెడిట్స్ you can give.
అవును సార్, కరెక్ట్.
వాడికి గ్యాస్ కావాలి, వాడు వెజిటబుల్స్ వేస్ట్ వస్తుంది, వాడు తిరిగి ఇస్తాడు, వాడికి ఇంట్రెస్ట్ జనరేట్ కావాలి, వాడికి ఇచ్చే దాంట్లో క్రెడిట్స్ పెట్టేశారనుకో ఇంతని,
అవును, తిరిగి
అదే
yes sir.
then it will be easy for us to calculate. Work out చేయండి, మాట్లాడదాం.
ఎస్
this ఇంతవరకు నా దృష్టి ఎలా మీరు ఇది ఉండేది ఇది కాదు, మొత్తం ఈ కాంప్లెక్స్ ఉందని నాకే తెలియదు.
సార్, bio
సార్, ఇది స్టేట్లోనే ఇంటిగ్రేటెడ్ ఉన్నది ఇది ఒకటే సార్. మనకు 290 ఏకర్ ల్యాండ్ ఉంది, ఇంకా చేసుకునే అవకాశం కూడా ఉంది
ఇప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేసేది
sir. Smart city time 2017-18లో sir మీరు ఉన్నప్పుడే.
smart city sir 4
అదే, అప్పుడు స్టార్ట్ చేసి నేను కూడా మర్చిపోయాను, మీరు మర్చిపోయారు, వదిలేశారు.
మన సెంట్రల్ సెక్రటరీ కూడా తీసుకుని చూపించారు సార్.
ఎక్సలెంట్. ఇది ఇలాంటివి అసెట్స్ని మనం కన్వర్ట్ చేయలేకపోయామంటున్నా over a period of time.
ఇది ఒక్కటి తప్ప మిగతా అన్ని నాన్ వైబుల్ ఉన్నాయి సార్. మీరు చెప్పినట్టు వర్కౌట్ చేస్తారు సార్.
ఇది కూడా పీపీపీ కింద నడుస్తుంది సార్.
Yeah, మీరు
ఇప్పుడు మనం మీరు చెప్పినట్టుగా సర్కులర్ ఎకానమీ పార్క్ చేస్తాం సార్.
ఎవ్రీథింగ్ పీపీపీ మోడల్. ఒకవేళ తిరుపతి కానీ సర్ప్లస్ రాకపోతే నియర్ బై లాజిస్టిక్స్ work out చేసుకొని will get the
పక్కన.
మన viability
material, viability make it and then viability gap funding చేసేస్తాం. ఇది is the best model. How many days you can operate end to end solution.
Timing sir.
మధ్యాహ్నం చెప్పండి నాకు, నేను మధ్యాహ్నం చెప్పండి అంటున్నాను.
మళ్ళా.